బిగ్ బాస్ హౌస్‌లో నిన్న హఠాత్తుగా బిగ్ బాస్ ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చాడు. ఆఖరి వారం ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలని చెప్పేసి సీరియల్స్ వాళ్ళని రంగంలోకి దింపుతున్నాడు. ఇక ఈరోజు సుమ కూడా రాబోతుంది. అది పక్కన పెట్టేస్తే అసలు పెద్ద షాక్ ఏంటి అంటే వీళ్ళందరూ కూడా నిన్న పాపం టిఫిన్ చేయలేదు, బ్రేక్‌ఫాస్ట్ చేయలేదు నిన్న ఇంటి సభ్యులెవరు. లంచ్ కూడా ఆల్మోస్ట్ 5:30, 6కి చేశారు మన లైవ్ నడుస్తున్నప్పుడు. అయిపోయిందా? ఇక నైట్‌కి ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనుకునే సమయానికి బజ్జీలు వేసుకున్నారు మన ప్రేరణ, వీళ్ళ ప్రేరణ ఫస్ట్ అవినాష్ బజ్జీలు మొదలెట్టాడు. ఆ తర్వాత ప్రేరణ బజ్జీల్ని చేసేసింది అనమాట. ఏం బజ్జీ ఫస్ట్ బజ్జీలు 4 చేసి బిగ్ బాస్ పంపించింది. బిగ్ బాస్ అన్నాడు, ఇంత చిన్న బజ్జీలు ఇంకా నాకు కావాలి అంటే మళ్ళీ ఇంకో బౌల్ పంపిస్తే ఇంకా తక్కువే పంపించారు ఏంటి అంటే ఇక ప్రేరణ లాభం లేదని చెప్పేసి పాలకూర బజ్జీలు, ఆనియన్ బజ్జీలు, ఆలు బజ్జీలు వేసి పంపించి బిగ్ బాస్కి స్టోర్ రూమ్ తెరిచే లోపున ఆల్మోస్ట్ ఒక 8 పెద్ద పెద్ద కింగ్ సైజ్ పిజ్జాస్ ఉంటాయి చూసారా, అంటే ఒక్కొక్కటి 8 పీసులు, ఆ పీసులు కూడా పిజ్జా అంత ఉంటాయి. అంటే ఒక్కొక్కళ్ళు ఫుల్గా 2-3 పూటలు తినచ్చు అంత పెద్ద pizza, garlic breads, Coca Cola అంటే థమ్స్ అప్ కూల్ డ్రింక్స్ అవి పంపించేసరికి ఇంకా నబీలు ప్రేరణ ఇద్దరు బిగ్ బాస్ ఇంత మంచి ఫుడ్ పంపించారు, thank you big boss అని హేట్ చేస్తారనమాట. అయితే చుట్టుపక్కల ఎవరు ఉండరు, గౌతమ్ ఉండడు, నిఖిల్ ఏమో స్నానానికి వెళ్ళాడు, అవినాష్ ఏమో బయట గార్డెన్ ఏరియాలో ఉంటాడు, నిఖిల్ ఏమో అక్కడ బెడ్రూమ్లో అంటే వెంటనే వీళ్ళిద్దరు గౌతమ్ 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 అని పిలిస్తే గౌతమ్ వచ్చి అబ్బా ఇంత మంచి పిజ్జా పంపించారా బిగ్ బాస్ అని అంటాడు. ఈ లోపు అవినాష్ వీళ్ళందరూ వచ్చిస్తారు, చూసి సూపర్ అనుకునే లోపు నిఖిల్ రాడనమాట. నిఖిల్ బాత్రూంలో ఉంటాడు. అయితే బాత్రూంలో ఉండేసరికి ఏమైంది అని అడిగితే నీకో సర్ప్రైజ్, కళ్ళు మూసుకో అని చెప్పేసి అంటారు అనమాట. కళ్ళు మూసుకుని చూసేసరికి హే పిజ్జాలా అని చెప్పి అందరు షాక్ అయిపోతారు. ఇక్కడ చూసారు కదా ఇన్ని పిజ్జాలు, ఇన్ని గార్లిక్ బ్రెడ్లు, కూల్ డ్రింక్లు, అసలు ఆల్మోస్ట్ 2-3 పూటలకు సరిపోయింది వాళ్ళకి. అయితే ఇంకా నిఖిల్ చూసి సూపర్ హ్యాపీ అయిపోతాడు. ఇంకా అందరు కలిసి హ్యాపీగా పాపం ఆ పిజ్జాలు తినేలోపు మగువా మగువా సీరియల్స్ వాళ్ళు వస్తారు, సీరియల్ వాళ్ళు వస్తారు, మళ్ళీ ఎంటర్టైన్మెంట్ నిన్న.